హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా పన్నెండో తేదీ జూలై రెండు వేల ఇరవై నాలుగున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం వేరుశెనగ మొత్తం పద్నాలుగు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల పంతొమ్మిది మధ్య ధర ఆరు వేల రెండు వందల ఒకటి గరిష్ట ధర ఆరు వేల రెండు వందల ఒకటి పూల విత్తనాలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు ఆముదాలు మొత్తం ఇరవై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల నాలుగు వందల తొంభై నాలుగు మధ్య ధర ఐదు వేల ఐదు వందల తొంభై గరిష్ట ధర ఐదు వేల ఆరు వందల ఎనభై ఒకటి వాము మొత్తం నూట పదహైదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పదహైదు వందలు మధ్య ధర పదహైదు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది గరిష్ట ధర పంతొమ్మిది వేలు మొక్కజొన్నలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు కందులు మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పదివేల ఆరు వందల ఇరవై తొమ్మిది మధ్య ధర పదివేల ఆరు వందల ఇరవై తొమ్మిది గరిష్ట ధర పదకొండు వేల నూట ముప్పై ఒకటి శనగలు మరియు ఉల్లిగడ్డలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు ఎండుమిరపకాయలు మొత్తం పది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటల్ కనిష్ట ధర ఆరు వందలు మధ్య ధర మూడు వేల నూట యాభై తొమ్మిది గరిష్ట ధర ఆరు వేల ఆరు వందల యాభై తొమ్మిది కొర్రలు మినుములు మరియు సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి Thank you so much for watching this video.